Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు హ్యాండ్స్ అనేది ఎలా జాయిన్ చేయాలో నీట్ ఫినిషింగ్ తోటి అది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంతకంటే ముందు కొత్తగా వీడియోస్ నా ఛానల్లో వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక ఇప్పుడు నేను సైజ్ బ్లౌజ్ తోటి షోల్డర్ ఇలా గీసుకొని ముందే మార్కింగ్ చేసి పెట్టుకుంటానండి. హ్యాండ్స్ ఎలా వేయాలనేది వేసిన తర్వాత మనకు హ్యాండ్ పొడవు అనేది ఎక్కడి వరకు కావాలనేది మార్కింగ్ చేసి మధ్యలో ఒక ఇట్లా కట్ చేసుకుంటానండి. ఇట్లా టక్ ఇస్తాను. ఇలా ఇచ్చిన తర్వాత నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే సంక ఇక్కడ హ్యాండ్కు ముందు భాగం అనేది లోత్ అనేది ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ మందం కట్ చేస్తానండి. ఇలా కట్ చేసి మనం కుట్టేటప్పుడే కట్ చేసుకున్నట్టయితే లాభం ఏంటంటే ఈ చేత ఈ చేత అనేది మనం కన్ఫ్యూజ్ అవ్వమండి, మెయిన్ అది. లేదంటే ముందే మనం కట్ చేసేటప్పుడే లోతు తీసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇది రైట్ సైడా లెఫ్ట్ సైడా అనేసి ఆడనే ఒక అర్ధగంట టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మీరు ఇలా stitching చేసినప్పుడు లోతు తీసినట్లయితే మనకు చాలా ఈజీగా ఉంటుందండి. మళ్ళీ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మధ్యలో ఇలా పెట్టి ఇక్కడ ఇటు వెనకాల కుట్టేస్తారు, ముంగటిది ముంగటికి కుట్టేస్తారు. మీరు ఆల్రెడీ కొత్తగానే నేర్చుకుంటారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అలా సగం సగం చేసే కంటే మొదటి నుంచి కుట్టండి. మొదటి నుంచి కుడితేనే మీకు ఫస్ట్ నుంచి అదే అలవాటు అవుతుంది. లేదంటే మీరు స్టార్టింగే ఇటు సగం అటు సగం కుట్టిరనుకో, మీరు ఎన్ని బ్లౌజులు కుట్టినా అదే విధంగా అవుతుంది. మళ్ళీ స్టార్టింగ్ నుంచి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుందండి. మీకు ఎప్పటికీ అదే అలవాటు అయిపోతుంది. అలా కాకుండా కొత్తగా మీరు ఎవరైతే stitching నేర్చుకునే వారు ఉన్నారో హ్యాండ్స్ మట్టుకు స్టార్టింగ్ నుండే వేసుకురండి, మధ్యలో నుండి మాత్రం అస్సలు వేయకండి. మీరు నేర్చుకునేటే పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఏదో నామకి వాస్తి కుట్టినమా అంటే కుట్టినామని కాకుండా నేర్చుకున్న కొంచెమైనా సరే పర్ఫెక్ట్గా నేర్చుకోండి. అలా అయితేనే మనం చేసే పనికి మనం న్యాయం చేసినట్టు అవుతుందండి. ఇప్పుడు మీరు స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టి ఒకటే కుట్టులో హ్యాండ్ అనేది ఎలా కుట్టాలనేది చూపిస్తానండి మీకు. మీరు ఇట్లా మధ్యలో పెడతారు కదండి, అదేవిధంగా పెట్టుకోండి. పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం ఇట్లా చూసుకోండి. చూసుకొని ఎక్కడి వరకు అయితే హ్యాండ్ వస్తుందో అక్కడ వరకు ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ వరకు వచ్చినప్పుడు మనం ఇక్కడ నుంచే హ్యాండ్ కుట్టుడు అనేది స్టార్ట్ చేయాలి. ఈ విధంగా మనం ఒక హాఫ్ ఇంచు కుట్టు వదిలిపెట్టుకుంటాం కదండి, ఆ హాఫ్ ఇంచు దూరంతో మనము కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా వేసుకున్నట్టయితే ఇగో చూసారా, షోల్డర్ మధ్యలోకి కరెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా మీరు స్టార్టింగ్ ఈ విధంగా కుట్టుకుంటే వచ్చింది అనుకోండి, మీకు హ్యాండ్స్ అనేది స్టార్టింగే నీట్గా వస్తుందండి. లేదంటే అక్కడ సగం అక్కడ, ఇక్కడ సగం ఇక్కడ కుట్టిరు అనుకోండి, ఎన్నిసార్లు అలా మార్చుకుంటూ వస్తారు.
తప్పిదారి ఒక్కరోజు 2-3 బ్లౌజులు ఎమర్జెన్సీ ఉందనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటిది? ఒక్క బ్లౌజ్ అంటే కుట్టగలుగుతామండి, రెండంటే కుట్టుతాము. పండగ సీజన్లో చాలా బ్లౌజులు ఎమర్జెన్సీ ఉంటాయి, అప్పుడు మన పరిస్థితి ఏంది? ఆడనే టైం అంతా వేస్ట్ అవుతుంది కదండి. అలా కాకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒకటే కుట్టులో టోటల్ హ్యాండ్ అనేది కుట్టు నేర్చుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, మనం చేసిన కాడికి నీట్గా ఉంటుందండి. ఈ విధంగా చూశారు కదా, ఒకటే కుట్టులా అయిపోయింది. ఇలా అయిపోయినాక ఇక షోల్డర్ మధ్యలో ఇక హ్యాండ్ మధ్యలో కరెక్ట్ ఇట్లా ఫోల్డ్ చేసుకున్న తర్వాత నాకు పక్కలల్లో ఎక్కడి వరకు అయితే స్టిచ్ వేయాలనేది నేను ముందే మార్కింగ్ చేసి పెట్టుకున్నానండి. ఇక ఇక్కడ వరకు ఇక్కడ వరకు కస్టమర్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఇక ముందు భాగం చూసినట్లయితే కొంచెం ఎక్కువ ఉంది, మీకు వీడియోలో మీరు గమనించినట్లయితే ఎక్కువ ఉంది. కాబట్టి నేను సెకండ్ కుట్టు వేస్తున్నాను కదండి, సెకండ్ కుట్టు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా, కొంచెం కింది నుంచి స్టార్ట్ చేసి ఇక ఇక్కడ వరకు రాగానే మళ్ళీ దీంట్లో కలిపేసినానండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. అలా చేసినట్టయితే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మళ్ళీ మనం ఏది కొలవాల్సిన అవసరమే ఉండదు. ఈ విధంగా ఒక చేతి అయిపోయిందండి. ఇప్పుడు రెండో చేతి కూడా అంతే సేమ్. ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ కదండి, లెఫ్ట్ సైడ్ కాబట్టి మనము ఇటు సైడ్ లోతు తీసుకోవాలి. ఈ విధంగా చూసుకొని మనం ఎప్పుడైతే కుడతామో అప్పుడే లోతులు తీసుకున్నాం అనుకోండి, మనకి ఏ ఇబ్బంది ఉండదు, ఈజీగా ఎక్కడ చేతి అక్కడనే ఈజీగా కుట్టగలుగుతాం. సేమ్ ఇది కూడా అంతే. ఇగో షోల్డర్ ఇగో మధ్యలో పెట్టుకున్న, హ్యాండ్ మధ్యలో పెట్టుకొని ఇగో కొంచెం కొంచెం కొలుసుకున్న, ఇగో ఇక్కడ వరకు వచ్చిందండి, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి ఇలానే పట్టుకొని స్టిచ్ అనేది వేస్తున్నాను. మీరు కూడా అలా వేయండి. ఒక్క బ్లౌజ్ ఇబ్బంది అవుతుండొచ్చు, లేదంటే రెండు అవుతుండొచ్చు, లేదంటే మూడు అవుతుండొచ్చు. కానీ మీరైతే పని అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్న వాళ్ళు అవుతారు కదండి, అది మాత్రం గమనించుకోండి. అయితే ఒక 2 సార్లు కుట్లిప్పండి, తప్పేముంది, ఏం కాదు కదా, మనం చేసేదే నేర్చుకొని కదా. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ రండి కుట్లు నీట్గా వేసుకుంటూ వచ్చిన తర్వాత నేను ఏది కానీ కుట్టక ముందు కట్ చేయనండి, కుట్టిన తర్వాతనే కట్ చేస్తా. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది కుట్టిన తర్వాతనే కట్ చేస్తా. నేను ఏది కానీ కుట్టక ముందు కట్ చేయనండి, నాకు పర్ఫెక్ట్గా కుట్టినా అనే నమ్మకం ఉన్న తర్వాతనే కట్ చేస్తా, లేదంటే నేను అస్సలు కట్ చేయను. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఏదైతుందో అది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇగో షోల్డర్ మధ్యలో ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇక్కడ చేతి కూడా ఫోల్డ్ చేయాలి. రెండు చేతులు మనం కరెక్ట్ కుట్టినామా లేదా అనేది ఇప్పుడే చెక్ చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా ఇగో రెండు చేతులు పర్ఫెక్ట్గా వచ్చినాయి, చూస్తున్నారు కదా. ఈ విధంగా చేసుకోవాలి. కొంచెం ఎక్క తక్కువ ఉంటే ఇప్పుడే సెట్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం బ్లౌజ్ కుట్టిన తర్వాత చేతి ఎక్క తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది మనకి. అందుకే చేతులు ఇలా ఒక్క కుట్టు జాయింట్ చేసుకున్న తర్వాత కొలుసుకుంటే సరిపోతుందండి. ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయండి. మనము ఎక్కడ కుట్టు వేయాల్సిన అవసరమే లేదు. దీని మీదకి ఇంకొక కుట్టు వేసుకుంటూ వస్తే సరిపోతుందండి. ఇవే చిన్న చిన్నయేనండి. మనం ఎంత కష్టపడ్డా మనకు గుర్తింపు రాంది ఈ చిన్న చిన్న మిస్టేక్స్ తోటేనండి. చాలా ఈజీ ఇదే ఉంటుంది, చాలా మెలికలు కూడా ఇదే ఉంటుందండి. ఇవి మనం గమనించుకున్నట్లయితే మనం పర్ఫెక్ట్గా కుడతామండి బ్లౌజులు అనేది. ఈ విధంగా మధ్యలోకి జాయింట్ చేసి ఈ విధంగా నేను అందాద కొద్దీ ఒక స్టిచ్ అనేది వేస్తానండి. ఫస్ట్ ఈ విధంగా ఒక స్టిచ్ వేస్తాను. వేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తాను. ఎందుకు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన అంటే నేను ముందే ఇక్కడ పక్కలలో ఎక్కడి వరకు కావాలన్నా నేను మార్కింగ్ చేసుకున్నాను కదండి. ఇక్కడ నుంచి ఇదంతా ఎక్స్ట్రా క్లాత్ అని తెలుస్తుంది కదా, ఇంత అయితే సరిపోతుంది అనే కాన్సెప్ట్లో నేను ముందే కట్ చేసుకుంటానండి. నేను మెజర్మెంట్ చేసుకున్నాను కాబట్టి. ఇప్పుడు హ్యాండ్ మనకి ఎక్కడి వరకు రావన్నో ఈ విధంగా చూసుకోవాలండి. ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ మీకోసం నేను మార్కింగ్ చేస్తున్నానండి. ఇదే గీతని ఇట్లా స్ట్రేట్గా చూస్తే కుడితే సరిపోతుందండి. మనం ఇక్కడ చంక దగ్గర మళ్ళీ ఎలాంటి ఏమంటారు కొలతలు తీసుకోకుండా సరే, కొందరు కుట్టేటప్పుడు ఈ విధంగా చేస్తారు, ఇట్లా చూస్తారు. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనము లో తీసేటప్పుడు పర్ఫెక్ట్గా తీసినాం అనుకోండి, ఈ విధంగా కొలతలు పెట్టుకున్నారనుకోండి, మీరు ఎక్కడ ఎలాంటి మెజర్మెంట్స్ మళ్ళీ తీసుకోకున్నా సరే అండి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా మీరు చేయండి, మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. ఇలా వేసిన తర్వాత దీని మధ్యలో ఒక 4-5 కుట్లు దగ్గర దగ్గర వేసుకున్నాం అనుకోండి, మనకు సరిపోతుంది. బ్లౌజ్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మనం పక్క పక్కనే వేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ ఇంకో కొంచెం కూడా కట్ చేస్తున్నానండి. ఈ విధంగా వన్ సైడ్ జాయింటింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక సైడ్ ఇది ఇంకొక సైడ్ జాయింటింగ్ అండి. సేమ్ అందాద కొద్దీ ఒక కుట్టు అనేది వేస్తున్నాను. వేసి ఇక్కడ నేను మార్కింగ్ చేసుకున్న రెండు ఒకే దగ్గర వచ్చేటట్టు పట్టుకొని ఈ విధంగా వేయాలండి. మనకి ఎక్కడ వరకు అయితే క్లాత్ అవసరమో అక్కడ వరకు ఒక స్టిచ్ అనేది వేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేసి మనం ఇంతకుముందు ఒక చేతు జాయింట్ చేసినాం కదా, ఇక అది ఇది రెండు ఒక దగ్గరనే పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని ఇక్కడ మనము చూసాం కదా ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ నుంచి ఇంకో కుట్ట అనేది వేయాలి. ఈ విధంగా వేసుకొని ఈ మధ్యలో ఇంకో 2-3 వేయాలండి. వేస్తే సరిపోతుందండి. మళ్ళీ మనం పక్కలల్లా ఇంకా కుట్లు లూజు టైట్కు వేయాల్సిన అవసరమే ఉండదు. మనం ఈ విధంగా కొలత బట్టి కుట్టినట్లయితే ఇంతే సరిపోతుందండి. ఇంకా చూసారు కదా ఈ విధంగా ఇంతే అండి. ఎంత సింపుల్గా మనము హ్యాండ్స్ అనేది జాయింట్ చేసాము చూసారు కదా, ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వచ్చిందో. ఇదిగోండి, ఇది టోటల్ బ్లౌజ్ అండి. ఇది ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ అండి. నేను హెమ్మింగ్కి పెట్టాను. ఇంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీడియోస్ తీసి పెడతానండి. Thank you అండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది టోటల్ బ్లౌజ్ అండి, ఈ విధంగా ఉంటుందండి. Thank you అండి అందరికీ.